హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ప్రజెంట్ అయితే శ్రావణమాసం వచ్చింది కదండి. శ్రావణ మాసంలో నేను varalakshmivratham ఏం షాపింగ్ చేశాను అన్నది ఈ వీడియో అనమాట. నేను ఎటువంటి sarees తీసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇదే మొదటిసారి నా వీడియో చూస్తున్నట్లయితే please subscribe to my channel అండి. అలానే లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ఇది నేను పూజకి కట్టుకోవాలని తీసుకున్న శారీ అండి. ఆన్లైన్లో తీసుకున్నాను. దీని కాస్ట్ ఎంత ఉంటుంది అన్నది మీరే కనుక్కోండి. ఇది బార్డర్. నేను మ్యాక్సిమం ఆన్లైన్ షాపింగే చేస్తానండి. శారీ అంతా ఇలానే ఉంటుంది. బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చారు. ఇది పళ్ళు పార్ట్. నాకు ఈ శారీ అయితే చాలా బాగా నచ్చింది. I hope మీకు కూడా నచ్చుద్దని అనుకుంటున్నాను. నేను తీసుకుని చాలా డేస్ అయిందండి ఇది. రీసెంట్ టైమింగ్స్లో బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నాను. ఈ శారీ మీద బ్లౌజ్ అయితే చాలా సింపుల్గానే స్టిచ్ చేయించుకున్నానండి. కాకపోతే ఎంత సింపుల్గా స్టిచ్ చేయించుకున్నా కూడా సిక్స్ హండ్రెడ్ తీసుకున్నారనమాట. ఇది సిక్స్ హండ్రెడ్ ఓన్లీ ప్రిన్స్ కట్కి సిక్స్ హండ్రెడ్ తీసుకున్నారు. ఊర్లలో అయితే చాలా తక్కువ ఉంటుంది ప్రైస్. మనకి ఇక్కడ ఏంటంటే జెంట్స్ దగ్గర కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది. నేను పూజ దగ్గర పెట్టుకోవడానికైతే ఈ శారీ తీసుకున్నాను. ఇప్పుడు రీసెంట్ టైంలో గోల్డ్ కలర్ అంటే మంచి ఫేమస్ కదండి, అందుకని నాకు ఈ కలర్ లేదు, ఈ శారీ తీసుకున్నాను అనమాట. ఇది నేను పూజ దగ్గర పెట్టుకోవడానికి తీసుకున్న సెకండ్ శారీ అండి. మనం అమ్మవారి దగ్గర పెట్టుకుంటాం కదా, దానికోసం ఈ శారీ తీసుకున్నాను. నాకు ఈ కలర్ అయితే లేదు, చాలా బాగా నచ్చిందనమాట. ఇదైతే ఆన్లైన్లో తీసుకోలేదు, బయట షాపింగ్లోనే తీసుకున్నానండి. ఇప్పుడు గోల్డ్ ట్రెండింగ్లో ఉంది కదా, అందుకని ఈ శారీ తీసుకున్నాను. I hope మీకు కూడా నచ్చుద్దని అనుకుంటున్నాను. శారీ అంతా కూడా సేమ్ డిజైన్ క్యారీ అవుట్ అవుతుందండి. బార్డర్ వచ్చేసి ఇట్లా వస్తుంది మనకి, పైన కింద కూడా సేమ్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ ప్లెయిన్ పీస్ ఇచ్చారండి. ఇది పళ్ళు పార్ట్.
బ్లౌజ్ మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది. ఇది నేను పూజ దగ్గర పెట్టుకోవడానికి తీసుకున్న శారీ అనమాట. ఇది ఇంకొక శారీ అండి. మనకి శారీ అంతా కూడా గ్రీన్ కలర్ ఇలా వస్తుంది. చాలా చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉందండి శారీ వచ్చి. దీనికి బార్డర్ ఏమో ఇలా పింక్ ఇచ్చారు. పింక్ ఇచ్చి అక్కడక్కడ సిల్వర్ బూటీస్ ఇచ్చారు మనకి. శారీ అంతానేమో మనకి ఇది అంటారు కాపర్, కాపర్లో డిజైన్ ఇచ్చారనమాట. ఇది నేను ఆన్లైన్లో తీసుకోలేదు, బయటే తీసుకున్నాను. ఇది వచ్చేసి మా మమ్మీకి అని చెప్పి తీసుకున్నాను అనమాట. మనం తాంబూలం ఇస్తాం కదా, అందులోకి తాంబూలంలో ఒక శారీ పెట్టి ఇద్దామని చెప్పి ఈ శారీ తీసుకున్నాను. I hope మీకు కూడా నచ్చుద్దని అనుకుంటున్నాను. నాకైతే ఇది కలర్ కాంబినేషన్ సూపర్గా నచ్చింది. Green, dark green with dark pink అనమాట. మనకి బ్లౌజ్కు కూడా చాలా బాగుందండి. ఇట్లా మీకు కనిపిస్తుందో లేదో సెల్ఫ్ డిజైన్, సెల్ఫ్ డిజైన్ కూడా ఇచ్చారు దీనికి. బుటీస్ అక్కడక్కడ గోల్డ్ కలర్ బుటీస్ ఇచ్చారు. శారీ మాత్రం చాలా బాగుందండి. ఇది వెయిట్ కూడా అస్సలు లేదు, చాలా లైట్ వెయిట్ అనమాట. నెక్స్ట్ ఎలాగో బయట shopping కే కదా వెళ్తాము, సరదాగా తీసాను అనమాట. చాలా ప్రైస్ తక్కువగా ఉంది అని చెప్పి ఇది ఒకటి తీసాను. మనకి ఆనియన్ పింక్కి ఈ కలర్ బార్డర్ వచ్చి ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అనమాట. బార్డర్ ఇట్లా వస్తుంది. శారీ అంతా కూడా సేమ్ ఇది ఈ ఈ డిజైన్ ఫ్లోరల్ డిజైన్ మొత్తం ఇట్లా వచ్చిందనమాట. ప్రైస్ తక్కువగా ఉంది కదా అని చెప్పి సరదాగా కలర్ నచ్చి తీసుకున్నాను ఈ శారీ. ఇది ఎస్టర్డే మా మమ్మీ shopping కి వెళ్ళారు. అవి నేను తీసుకున్న sarees. మా మమ్మీ వెళ్ళినప్పుడు కలర్స్ బాగున్నాయని చెప్పి సరదాగా రాక రాక వస్తారు కదా, shopping కి వెళ్ళారు. shopping లో ఈ కలర్ బాగుందని చెప్పి ఈ శారీ తీసుకున్నారు. బార్డర్ అయితే లైట్ కలర్ వచ్చిందండి, బాగా లైట్గా వచ్చిందనమాట. శారీ మొత్తం ఇది. ఇది ఇంకొక శారీ, ఇది మా మమ్మీ తీసుకున్నారు.
ఫైనల్లీ నా ఫేవరెట్ శారీ మా మమ్మీ తీసుకున్న కలర్ అయితే సూపర్ ఉందండి. చూస్తున్నారా? మనకి శారీ అంతా కూడా ఇదో కలర్ చాలా బాగుంది కదా. దీని ప్రైస్ ఎంత ఉండొచ్చు అని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో చెప్పండి. శారీ అయితే సూపర్గా ఉంది. దీనికి బార్డర్ వచ్చేసి ఇలా సింపుల్గా ఇచ్చారు. ఇది శారీ మొత్తం క్యారీ అవుతుందన్నమాట. ఇట్లా పెద్దవి చిన్నవి బుటీస్ ఇలా క్యారీ అవుతున్నాయి. బార్డర్ వచ్చేసి ఇలా ఇచ్చారు. ఈ శారీ కలర్ మాత్రం సూపర్ ఉందండి. మనకి ఇలా లైవ్లో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ బయట మాత్రం చాలా సూపర్గా కనిపిస్తుంది కలర్. ప్రెజెంట్ sarees అయితే ఇవి. నేను మన varalakshmivratham తీసుకున్న sarees అవి. దేవుడి దగ్గర పెట్టుకోవడానికి, నేను కట్టుకోవడానికి, అలానే తాంబూలంలో పెట్టడానికి అనమాట. ఇంకా నెక్స్ట్ రిమైనింగ్ తాంబూలం ఇస్తాం కదా మనం ఫైవ్ మెంబర్స్కి, అలాగా అలా వాళ్ళందరికీ ఇవ్వడానికైతే నేను బ్లౌజ్ పీసెస్ ఇలా కాటన్ డిజైనర్ పీస్ పీసెస్ అయితే తీసుకున్నాను అనమాట. ఇవి కూడా మా మమ్మీతోటే తెప్పించేసుకున్నాను. మనకి ఇక్కడైతే ప్రైస్ ఎక్కువ ఉంటాయండి నేనున్న చోట అయితే, అందుకని చెప్పి మమ్మీని తీసుకురమ్మంటే తీసుకొచ్చారు. ఇలా ఒక ఫైవ్ మెంబర్స్ వరకు ఇస్తాం కదా తాంబూలం, ప్రతి ఒక్కరికి పెడతాము. అయితే ప్లెయిన్ వాటికన్నా ఇవైతే కొంచెం డిజైనర్ పీసెస్ కదా, వాళ్ళకి స్టిచ్చింగ్ చేయించుకుంటా కూడా ఏమైనా sarees ఉంటే చేయించుకుంటానికి బాగుంటాయి కదా అని చెప్పి ఇట్లా ఈ పీసెస్ అయితే తీసుకున్నాను అనమాట. ప్రైజెస్ అయితే చెప్పట్లేదు. ఇంకా నేను వచ్చేసి ఎలానో మనం కలసం పైన పెట్టుకుంటాం కదా, కలసం పైన పెట్టుకునేదైతే బ్లౌజ్ నేను లైనింగ్ పీసే తీసుకున్నానండి. నేను ఆల్రెడీ చూపించాను కదా, ఈ శారీ చూపించాను కదా, దీనికి లైనింగ్ పీస్ అన్నట్టుగా ఇది తీసుకున్నాను. ఇదే కలసం మీద పెట్టేసుకుంటాను అనమాట. ఎందుకంటే కలసం మీద పెట్టినవి మనమే యూజ్ చేసుకోవాలి. అందువల్ల నేను ఏ శారీ అయితే తీసుకున్నానో దాని మీదకి మ్యాచింగ్ అన్నట్టు తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చిన వాళ్ళకి బ్లౌజ్ పీస్, అలానే మనం ప్రసాదం ఇవన్నీ పెట్టిస్తాం కదా, శనగలు అలా పెట్టిస్తాం కదా, అవి ఎలాగో ప్లేట్లలో పెట్టిస్తాము. అందుకని చెప్పి మమ్మీ ఇలా తీసుకున్నారనమాట. ఈసారి బ్లౌజ్ పీస్ ఇందులోనే శనగలు అవన్నీ వేసి ఇవ్వడానికి బాగుంటుందని చెప్పి ఇలా బుట్టలు అయితే తీసుకున్నారు. ఫస్ట్ టైం అండి నేను తీసుకోవడం ఇలాగా. నాకు చాలా బాగా నచ్చాయి. వాళ్ళకి ఏదో ఇచ్చినట్టు ఉంటుంది కదా, బ్లౌజ్ పీస్, శనగలు అవన్నీ ఇందులో పెట్టి ఇచ్చినట్టు ఉంటుంది కదా, పసుపు కుంకుమ గాజులు అలా ఇస్తాం కదా, అందుకన్నట్టుగా ఇవి తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇంక బ్యాంగిల్స్. బ్యాంగిల్స్ ఎలాగో మీకు తెలిసిందే, ప్లెయినే తీసుకున్నాను.
ఎవరికి పెట్టినా సరే మనం ఇలా ఈ కలర్స్లోనే పెడతాం కదా, అందుకని చెప్పి ఇట్లా ఈ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను తాంబూలంలోకి అనమాట. ఇంకా నేను వచ్చేసరికి కలసం మీద మనం అది బ్యాంగిల్స్ పెట్టుకుంటాం కదా, ఎలాగో శారీకి మ్యాచింగ్ అవుతాయని చెప్పి గోల్డ్ స్టోన్స్ వచ్చాయన్నమాట. ఇట్లా గోల్డ్ కలర్లో వచ్చేలా తీసుకున్నాను. కాకపోతే ఇక్కడ మిస్టేక్ ఏం జరిగింది అంటే ట్వెల్వ్ వస్తాయి కదా మనకి, డజన్ ఇవ్వలేదు వాడు, ఎయిట్ వాడి దగ్గర సెట్ వచ్చి ఇలా ఎయిట్ బ్యాంగిల్సే ఉన్నాయన్నమాట. కానీ ఇంకేం చేస్తాం, నాకు బాగా నచ్చాయి అందుకని తీసేసుకున్నాను. ఎయిట్ బ్యాంగిల్స్ వచ్చాయి. అలానే మీకు ఫస్ట్ చూపించిన శారీ ఉంది కదా, దాని మీదకి వచ్చేసి సేమ్ అదే కలర్లో తీసుకున్నా. ఇవి కూడా అంతే, ఎయిట్ ఓన్లీ ఎయిట్ బ్యాంగిల్స్ వచ్చాయన్నమాట ఇవి కూడా. కాకపోతే స్టోన్స్ మనకి two colours, gold and same bangle colour self colour వచ్చేలాగా చాలా బాగున్నాయి. ఈ శారీ మీదకి ఇట్లా సెట్ అవుతాయని చెప్పి ఇవి తీసుకున్నాను. మనకి ఒకటి నచ్చితే ఒకటి నచ్చదు అన్నట్టుగా ఇవి ఎయిట్ బ్యాంగిల్సే వచ్చాయండి. ఇంకో సెట్ ఉందేమో అని చూస్తే ఇంకో సెట్ కూడా లేదు వాడికి. ఈ కలర్ ఇవి ఓన్లీ ఎయిట్ బ్యాంగిల్స్ వచ్చేలాగా ఉంది. సో నా షాపింగ్ అయితే ఇదండి, నేను varalakshmivratham కి చేసిన షాపింగ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి రూప్ తీసుకున్నాను. రూపు మాత్రం నేను వన్ మంత్ బ్యాకే తీసుకున్నాను. అంటే ఇప్పుడు ప్రజెంట్ ప్రైస్ ఎక్కువ ఉన్నట్టుంది. అప్పుడు వన్ గ్రామ్ వచ్చేసి నాకైతే nine thousand nine hundred something వచ్చిందనమాట, ఇంచుమించుగా టెన్ కే వరకు. ఇప్పుడు two hundred three hundred difference అయితే ఉన్నట్టుంది. సో అది నా షాపింగ్ అండి varalakshmivratham కి. I hope నా sarees మీకు నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం అయితే please subscribe to my channel. Thanks for watching. Bye bye.